అవును.
ఇక్కడ ముందు పరిశ్రమలు రావాలంటే లేదా బిజినెస్ ఈ సాఫ్ట్వేర్ ఇంకోడు ఇంకోడు రావాలంటే నగరం సెట్ అయితే ఆడొస్తాడు, వాడు వస్తే నగరం సెట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
వాడికి ప్రైమరీ ఫెసిలిటీ లేకుండా అటు రాడు.
అవును.
ప్రైమరీ ఫెసిలిటీకే వాడు లక్షన్నర కోట్ల రూపాయలు కావాలని మనం ముందే చెప్పుకున్నాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ లక్షన్నర కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? స్థలం అమ్మితే వస్తాయి.
హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితులు ఈ ఖాళీ స్థలం అమ్మితే ఎవడు కొంటాడు?
హ్మ్.
నాలుగు కోట్లకు ఐదు కోట్లకు కొంటాడు.
హ్మ్.
మ్యాక్సిమం నాలుగు కోట్లు అంటే బలవంతంగా అంటగట్టాలి, ఎందుకంటే ఒకసారి దెబ్బతిన్న ప్రాజెక్ట్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
కోటి రూపాయలు రెండు కోట్లకైతే కనుక ఇప్పుడు ఏడు వేల ఎకరాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర, వెయ్యి కలిపి ఏడు వే నాలుగు కోట్లు పెట్టి నాలుగు వేల కోట్లు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఈ డబ్బులతో ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెట్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మార్కెట్ వాల్యూ పెరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
మార్కెట్ వాల్యూ పెరిగినప్పుడు ఆ తర్వాత ఈ భూమిని అమ్మారనుకోండి, మంచి ఇన్కమ్ సోర్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఒక వ్యూహాత్మకంగా వెళ్తున్నది చంద్రబాబు.
ఆంధ్రప్రదేశ్‌కి ఈ బడ్జెట్ చెప్పిన సందేశం ఏంటి? కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీతో కూటమి కడితే ఎలాంటి ప్రయోజనం ఉంటుంది? కూటమి కట్టకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగింది? ఈ రెండు కంపేర్ చేసుకోవచ్చా?
అక్కడ దీన్ని వక్రీకరిస్తున్నారు కానీ jagan టైంలోనూ భారీగా నిధులు వచ్చినాయి. అమరావతికి ఆయన అడగల, ఇవ్వల, వాళ్ళు లేదు కాబట్టి అడగలేదు, ఇవ్వలేదు.
ఎందుకంటే ఆయనకి అమరావతి మీద లేదు, ఆయన అడగలేదు. హ్మ్.
మరి పదివేల కోట్ల రెవెన్యూ లోటు ఎట్లా ఇచ్చారు అంతే.
అడిగితే ఇచ్చుండేవారా అప్పుడే? హ్మ్.
అప్పుడైనా అడిగితే ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఓఆర్ఆర్ jagan అడగల, కానీ ఇది అడిగాడు, ఏది విజయవాడ ఈస్ట్ బైపాస్ ఇచ్చారుగా jagan అడిగితే కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే highways, state highways national highways కింద మారుస్తామంటే ఇచ్చారుగా వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడైనా ఇస్తున్నారు. ఇవ్వకపోవడం అన్నది కేంద్రం దగ్గర లేదు, అడగాలి.
అడగాలి.
అడిగి.